పశ్చిమ ఎమ్మెల్యే గళ్ళా మాధవి తన తొలి వేతనాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయించి గొప్ప ఉదారత చాటుకున్నారు. 1,75,000 రూపాయల్ని పలు సేవా కార్యక్రమాలకు కేటాయించిన వివరాలు వెల్లడించారు. మాజీ మంత్రి విడదల రజని కొత్తగా నిద్రలేచి రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని తెలిపారు. వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్, ప్రభుత్వ ఆసుపత్రిలో పారాసెటమాల్ టాబ్లెట్లు లేవని ఎద్దేవా చేశారు. పాలన బాగుంటే 11 సీట్లకే వైసీపీ ఎందుకు పరిమితమైతుందో రజని చెప్పాలని నిలదీశారు. గురువారం గుంటూరు పశ్చిమ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గల్లా మాధవి మాట్లాడారు. ఆగస్టు 15వ తేదీలోపు అన్న క్యాంటీన్లు ప్రజలకు అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని వైసీపీ ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వంపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి 2000 కోట్ల రూపాయలు కావాలని ప్రభుత్వానికి విన్నవించామని అన్నారు. గుంటూరు కార్పొరేషన్ నిధుల్ని దారి మళ్లించారని విమర్శించారు. ప్రజల్లాగే తాము కూడా కార్పొరేషన్ బాధితులమని అన్నారు.
వేతనాన్ని నేను అందుకున్నాను. ఈ ఫస్ట్ శాలరీ నేను ముఖ్యంగా ముందుగా ఒక 20,000 రూపాయలు దేవుడికి హుండీలో వేయాలనుకుంటున్నాను. ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక 20,000 రూపాయలు అందించాలనుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పేరు మీదుగా ఒక 25,000 రూపాయలు అక్షయ పాత్ర వారికి, అన్నా క్యాంటీన్లకి భోజనాన్ని సరఫరా చేయబోతున్న అక్షయ పాత్ర వారికి ఒక 25,000 ప్రకటిస్తున్నాను. అదేవిధంగా నాకు పునర్జన్మనిచ్చిన, అంటే ప్రజాసేవ కోసం పునర్జన్మనిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నన్ను నమ్మిన లోకేష్ అన్నగారికి, అలాగే నన్ను ఆశీర్వదించిన పవన్ కళ్యాణ్ గారికి, వారి పేర్ల మీదుగా రానున్నది చలికాలం కాబట్టి ఒక 10,000 రూపాయలుకి గాను ఒక 50 బ్లాంకెట్స్ని లబ్ధిదారులకి అవసరమైన వారికి అందజేద్దామని అనుకుంటున్నాను. అలాగే ఇక మన ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో సచివాలయానికి 10 మొక్కలు చొప్పున 10,000 రూపాయలు, 10,000 రూపాయలకి విలువైన మొక్కలని అందజేయాలి అని అనుకుంటున్నాను. అలాగే 1,00,000 రూపాయలు, అంటే అందులో 50,000 రూపాయలు పేద కార్యకర్తలకు, ఇప్పటిదాకా ఈ 5 ఏళ్లుగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న పేద కార్యకర్తలకు, అందరికీ కాకపోయినా నా వంతుగా ఈ ఒక్క నెల ఫస్ట్ జీతంగా ఇప్పటికే గుర్తించిన ఒక 10 మందికి, అందులో 5గురు టీడీపీ వారికి, ఒక 3 జనసేన వారికి, అలాగే 2 బీజేపీ వారికి, మొత్తంగా ఒక 10 మంది కార్యకర్తలకి 5,000 రూపాయల చొప్పున అందించాలి అని అనుకున్నాను. అలాగే ఇంకొక 50,000 రూపాయలు నియోజకవర్గ స్థాయి ప్రజల్లో, ఈరోజు నేను వార్డు పర్యటనలో కానివ్వండి, లేదంటే నా ఆఫీస్ దాకా వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఒక 2,000 రూపాయల సాయం కూడా అందకుండా ఎంతో ఇబ్బందికరంగా బ్రతుకుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఫీజుల రూపంలో కానివ్వండి, నిలువ నీడలేని పరిస్థితుల్లో కానివ్వండి, ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిని ఒక 5గురిని గుర్తించి ఇప్పటికే వారి పేర్లను మేము నమోదు చేసుకున్నాము. ఆ 5గురికి మనిషికి 10,000 చొప్పున 50,000 రూపాయలు అందించాలనుకున్నాను. అంటే పూర్తిగా 1,75,000 ఈరోజు ప్రజలకి, కార్యకర్తలకి, ఆ భగవంతుడికి, నన్ను కన్న తల్లిదండ్రులకి, అలాగే నాకు ఈ ఆశీర్వాదం ఇచ్చి నన్ను ఈరోజు ఇలా సేవా కార్యక్రమంలో నిలబెట్టిన పార్టీ అధినేతల పేర్ల మీదుగా ఈ మొత్తం డబ్బు మొత్తం కూడా ఉపయోగపెట్టాలి అని అనుకుంటున్నాను. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ మీడియా వారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.